జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. ఇప్పుడు జీవనశైలిలో మనం ఒకసారి గమనించినట్టయితే కనుక ఒక చిన్న విషయం ఏమిటంటే కనుక, ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఎంతోమంది చాలా వయసు వచ్చినప్పటికీ కూడా పెళ్ళిళ్ళు అవ్వకుండా చాలామంది ఉన్నారు. పోనీ అది ఒక పక్కన పెట్టేస్తే, పెళ్ళిళ్ళు చేసుకోకపోవడానికి గల కారణాలు పేరెంట్స్కి అతి ఆశ కావచ్చు, చేసుకునేటువంటి వారికి కూడా అతి ఆశ కావచ్చు. మరొకటి, పెళ్ళి అయిన తర్వాత వారి యొక్క ఆధీనంలో ఉండాలి, వారి యొక్క వాల్యూస్లో ఉండాలి అనే ఒక సంబంధంలో కావచ్చు. లేదు అంటే కనుక వీళ్ళకి ఫ్రీడమ్ లేదేమో, ఫ్రీడమ్ ఉండదేమో అనుకునే విధంగా. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక, పెళ్లి కాకముందే ఒక రకమైనటువంటి బంధంలో ఉండిపోవటం, ఆ బంధనానికి విడిపోలేనటువంటి తత్వం, ఇవన్నీ కూడా మనకి గమనిస్తూ ఉన్నాం. కానీ వీటన్నిటితో పాటు మరొక విషయం ఏంటంటే కనుక, అటో ఇటో చేసి పెళ్లి చేసుకుంటారు, పెళ్ళి అవుతుంది. ఈ పెళ్లి చేసుకోవడానికి గల కారణాలు పెద్దవారి యొక్క బలవంతం, లేదా
గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
పిల్లలు ఇష్టపడి లవ్ మ్యారేజెస్, లేకపోతే ఒక అభిప్రాయాలు ఇంకొకరికి నచ్చి చేసుకునేటువంటి విధానం, ఇవి పెళ్లి చేసుకోవడం. ఇకపోతే పెళ్ళి అవుతుంది, అటు ఇటుగానో విడిపోతారు. బంధాలు ఎన్నో ఉన్నా విడిపోతూ ఉంటారు. లవ్ చేసుకుంటారు ఎన్నో సంవత్సరాలుగా, పెళ్లి చేసుకుంటారు, విడిపోతారు. లవ్ చేసుకుంటారు, పెళ్లి చేసుకోకపోయినా విడిపోతూ ఉంటారు. ఇలాగా చాలామంది ఒక్కొక్కరు వారికి బానిసైపోతూ ఉంటారు. ఈ విడిపోయినటువంటి తత్వంలో చాలా రకాల కారణాలు ఉంటాయి. కులము, మతము, ఆస్తులు, అంతస్తులు, మనసు, వేరే పరిచయాలు, అభిప్రాయాల భేదాలు, ఆదాయం, డబ్బులు, పేరెంట్స్ విషయాలు, వాల్యూస్, ఇవన్నీ కూడా మనం చాలా రకాలుగా తీసుకోవచ్చు. దీంట్లో ముఖ్యంగా అటు ఇటు చేసి పెళ్ళికి ముందున్నటువంటి బంధాలన్నీ కూడా విడదీసుకోను కొంతమంది పెళ్లి వరకే వస్తారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అనుకుంటారా? ముందు ముఖ్యంగా మనకు తెలియాలి కదా, అసలు ఏం నడుస్తుంది సమాజంలో, మనం ఎక్కడున్నాం, అసలు మనం ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం, వాల్యూస్ ఏంటి, సనాతన ధర్మం ఏంటి, అసలు ఈరోజు నడుస్తున్నటువంటి బంధాలేంటి, బంధవ్యాలేంటి, వాల్యూస్ ఏంటి, అసలు మనం ఎక్కడున్నాము అనేది ఒకసారి మనం చూడాలి. భారతదేశానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రలో కుటుంబ వ్యవహారాలకి, ఆచారాలకి, ఒక రకమైనటువంటి వ్యవస్థకి వాల్యూస్ ఉన్నాయి. అటు 7 తరాలు, ఇటు 3 తరాలు అంటారు.
అవన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నాం మనం? అవన్నీ ఏమవుతుంది? ఒకప్పుడు మనకి పెళ్ళిళ్ళు స్వర్గలోకంలో నిర్ణయిస్తారు అంటారు. మరి అలాంటి పెళ్ళిళ్ళు మరి ఈరోజు ఏమవుతున్నాయి? పెళ్ళికి ఎంత విలువ ఉంటుంది? సరిపోని పెళ్ళి అటు ఇటు కలిసి ఈ రోజు ఉన్నటువంటి జనావళి సమస్యలకి ఒక 30% పెళ్లి చేసుకుంటూ ఉన్నారు నెమ్మదిగా. ఈ పెళ్లి చేసుకున్న వారు ఎంతవరకు నిలబడుతున్నాయి సంబంధాలు? పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత విడిపోయారు కొంతమంది, పెళ్ళి అయ్యి కూడా ఎమ్మటే విడిపోయారు కొంతమంది, వెలిగేషన్స్, పొరుగు, ప్రఖ్యాత, హోదా, డబ్బు అన్నీ పోవటం, ఎన్నో రకాల సమస్యలు ఈరోజు మనం ఎదుర్కొంటున్నాము. ఒక బంధం అనేది ఏర్పడిన తర్వాత దేవుడు నిర్ణయించినటువంటి బంధానికి భార్యాభర్తల బంధం. అలాంటి భార్యాభర్తల బంధాన్ని ఈరోజు మనము హేళన చేయటం, ఈరోజు మనము ఆ భార్యాభర్తల బంధాన్ని ఎక్కడికో తీసుకెళ్ళటం లాంటివి జరుగుతూ ఉన్నాయి. అలాంటి భార్యాభర్తల బంధం విలువ లేకుండా, మరీ గుప్తంగా లేకుండా, విచ్చలవిడితనంతో వ్యవహార పూరితమైనటువంటి విషయాలన్నీ వెలికి తీస్తూ విడాకులు తీసుకోవటం, విడిపోవటం ఈ రోజుల్లో చాలా పెద్ద ప్రాషన్ అయిపోయింది. భర్త ఏదైనా ఒక మాట అంటే ముందు భార్య తరపునటువంటి పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు. మా అమ్మాయికి ఏం తక్కువ, నీకుతో పాటు సంపాదిస్తుంది, ఆమెను ఎందుకనాలి, ఆవిడకో ఫ్రీడమ్ కావాలి. భార్య ఏమని అంటే భర్త తరపునటువంటి తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు. నా కొడుకు ఏం తక్కువ అండి, అమ్మాయితో పాటు సంపాదిస్తున్నాడు, పిల్లల్ని చూసుకునే అవసరం లేదు, మళ్ళీ కోటీశ్వరుడు చేసే సంబంధం వస్తుంది. ఇలాంటి వ్యవహారాలతో తల్లిదండ్రులు కూడా ఆలోచించకుండా వారికి చెప్పకుండా ఉన్నటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ఇలాంటి విలువ లేనటువంటి సంబంధాల మధ్యన మరి ఈ రోజు ఉన్నటువంటి జీవనశైలి ఎలా ఉంది అంటే కనుక, అసలు భార్యాభర్తల బంధం ఎందుకు విడిపోతున్నారు? ఈ రోజుల్లో ప్రత్యేకంగా ఎందుకు విడిపోవాల్సి వస్తుంది? అసలు కారణాలు ఏంటి? అసలు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? మన రాజ్యాంగం ఏం చెప్తుంది? అసలు ఈ జీవోలన్నీ ఏంటి? ఎందుకు తీసుకొస్తున్నారు? ఎవరి కోసం ఈ ఫ్రీడమ్స్? ఒకప్పుడు భార్యాభర్తల బంధం బాగలేదండి? మన వ్యవహార పూరితులు బాగాలేవండి? వారి జీవితకాలం బతకలేదా అండి? మరి ఈ రోజులు ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు ఏం జరుగుతుంది? ఎందుకు విడిపోతారు? జాతకంలో ఏమైనా తప్పులుంటే విడిపోతుంటారా? అలానే వీరి యొక్క నక్షత్ర ప్రకారంగా కంఫర్టబిలిటీ లేకపోతే విడిపోతుంటారా? వీరికి కంఫర్టబిలిటీ సెట్ అవ్వకపోతే విడిపోతారా? లేదా వేరే సంబంధాలు ఏమైనా ఉంటే విడిపోతారా? అసలు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి? ఒకసారి మనం ఆస్ట్రాలజీ పరంగా కొంత క్లుప్తంగా విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాము. దాంట్లో ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసుల వారు పెళ్లి చేసుకున్న తర్వాత ఎందుకు విడిపోతారు, అసలు విడిపోయేటువంటి సందర్భం ఏమొస్తుంది, ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటేనో, ఏ దశాంత దశ నడిస్తేనో, కంఫర్టబుల్ లేకపోతేనో, లవ్ మ్యారేజ్ వలన, పెద్దల విషయాల వలన అసలు ఎందుకు విడిపోయేటువంటి తత్వం ఎందుకు వస్తుందనే దాని గురించి ఒక్కొక్కసారి రాశి ప్రకారంగా మనం గమనించినట్టయితే కనుక మనకి మరి ద్వాదశ రాశుల్లో ఒకటి వృషభ రాశి.
వృషభ రాశి వారికి అసలు భార్యాభర్తల మధ్యన ఎందుకు విడిపోతున్నారు వీళ్ళు చూద్దాం ఒకసారి. వీరి జాతకంలో దశాంతర దశలు. వృషభ రాశి వారికి 22 సంవత్సరాల తర్వాత ఏర్పడిన దశ బుధ దశ, శుక్రుని దశ, గురు దశ. ఈ మూడు దశల్లోనే పెళ్ళవుతుంది. ఈ మూడు దశలు పెళ్ళయ్యి వారికి గోచార ప్రకారంగా 2, 6, 9లో రవి, 2, 3, 9లో బుధుడు, 2, 9, 6లో శని ఉన్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళది విడిపోతుందని చెప్పొచ్చు. ఇరువురికి అంటే స్త్రీ పురుషులకి ఇద్దరు కూడా ఆ సంబంధం కుదరదు, కుదిరిన విడిపోతారు, పెళ్ళైనా కూడా నిలబడదు అని చెప్పొచ్చు. ఒక్కొక్కరు పిల్లలు పుట్టిన తర్వాత కోర్టుకి వెళ్ళిపోతూ ఉంటారు, పిల్లలు కాదు పెద్దవాళ్ళు విడిపోవాలని కోర్టుకి వెళ్తూ ఉంటారు. ఇవన్నీ కూడా జాతకరీత్యా ఒక సమస్య. మరొకటి, ఇదొకటే కాదండి, జాతకరీత్యా ఈ సమస్య ఉంది కదా, దీంతోపాటు మన ఎవరైనా సరే భార్య మీద కన్నేసిన లోకులు, భర్త మీద కన్నేసినటువంటి లోకులు, మన మంచితనం తట్టుకోలేక మన అంటే అట్రాక్ట్ చేసేటువంటి తత్వం ఉంటుంది కదా వృషభ రాశి వారికి. ఆ తత్వంతో అబ్బో ఎంత మంచివారో, నా ఇంట్లో ఉంటే ఎంత మంచిగుంటుందో అని చెప్పేసి అని సంసారంలో నిప్పులు పోసేటువంటి అమ్మలక్కలు, వీరి ద్వారానే సంసారాలు విడిపోతూ ఉంటాయి. ఇలా విడిపోయినటువంటి కారణాలు చెప్పాను కదా మీకు, రెండు రకాలు. మూడో కారణం ఉంది, అదేంటంటే ఎవరైనా మన మీద కన్నేసి మనం ఎదిగేదానికి, మన బాంధవాలకి బాంధవ్యాలకు విలువ ఇచ్చడానికి, మన సంసారంలో బాగుండేదానికి, పిల్లలు జీవితం కొనసాగుతూ ఉంటే ఎవరో వచ్చేసి మన మీద కన్నేసి హిప్నటైజం, బ్లాక్ మ్యాజిక్ లాంటివి చేయించడం. కారణాలు అనేకం, కానీ నాశనం మాత్రం అయ్యేది మనమే. అందుకోసమే మన పర్సనల్ విషయాలు ఎవరితో కూడా షేర్ చేసుకోకూడదు. మనకు మనంగా చాలా జాగ్రత్తగా ఉండాలి సుమి. ఎందుకంటే సంసారం ఒకసారి అద్దం లాంటిది, విడిపోయిందంటే ఈ రోజుల్లో వచ్చే అద్దాలు ఈజీగా అతుక్కుంటున్నాయండి అనవచ్చు. అద్దాలు అతుక్కుంటే గమ్మెడది, కానీ మనసులు అతుక్కోవు. ఎందుకంటే మనసు అనేది కనపడదు, అది చాలా స్వచ్ఛమైనది, అది చాలా పల్చనైనది, స్వచ్ఛమైనది, కాబట్టి అది అతుక్కోదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఎఫైర్స్ లాంటివి పెట్టుకోకండి. భార్యాభర్తల మధ్యన బంధం బాంధవ్యం ఉండాలి, ఆప్యాయత అనురాగం ఉండాలి, అన్నీ బాగుండాలి. కాబట్టి ఏదైనా ఉంది అంటే కనుక పరిహార మార్గం ఉంది. చిన్న చిన్న సమస్య అయితే పరిష్కారం చేసుకోండి. లేదు అంటే కనుక మన దగ్గర కొన్ని వస్తువులు ఉంటాయి. మీకు పెళ్ళైన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత మీ భర్త కానీ మీ భార్య కానీ దూరం అయితే ఆ బాధ చాలా చెప్పుకునేదానికి ఉండదు. అసలు మనుషులు ఎందుకున్నావా అనిపిస్తుంది, జీవితం ఇంతేనా అనిపిస్తుంది. అలాంటి బాధల నుంచి కొంచెం బయటకు వెళ్ళడానికి ఏదైనా గురువు గారిని సంప్రదించాలి. ఈ రోజుల్లో గురువు దగ్గరికి వెళ్తే ప్రతి ఒక్కరు దొంగ గురువులు అయిపోయినారు, ఏం అర్థం కావట్లా. వాళ్ళ దగ్గర సమస్య ఇంకా పెరిగిపోతుంది అనుకుంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా నా వంతుగా అయితే కనుక కొన్ని రకాల వస్తువులు కూడా మంత్రోచ్చారణ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒత్తి, ఇది వచ్చేసి దీంట్లో చాలా రకాల యంత్రాలు ఉంటాయి. మన సమస్యను బట్టి ఆ సమస్యకి పరిష్కార మార్గంగా చూపించేదానికి ఒత్తి ఒకటి ఉంటుంది. ఈ ఒత్తిని ఒక 40 రోజులు కోర్సు ఉంటుంది ఇది. మీ సమస్యను బట్టి 11, 21, 41 అట్లా ఉంటుంది. ఈ ఒత్తి కాల్చుకుంటూ ఉండాలి ప్రతిరోజు ఈవినింగ్ టైంలో, సాయం సంధ్య వేళ పడుకునేప్పుడు. అప్పుడు ఎవరైతే దూరమైనారో, ఎందుకు దూరమైనారో చూసి వారి వైపు వచ్చేలాగా మళ్ళీ అట్రాక్ట్ చేసే ఆకర్షణలాగా ఆ ఒత్తిలో 10 యంత్రాలు వేసిస్తాం. ఇది ఒకటి ప్రతిరోజు పరిహారం చేసుకోవచ్చు. దాంతోపాటు మనకి అన్ని రకాలుగా దూరమైన దగ్గర అవ్వాలంటే కనుక ఇది కియామాల. ఈ కియామాల ధరించడంలో మనకున్న దారిద్ర్యం మొత్తం కూడా పటాపంచలైపోయేసి, ఇవన్నీ కూడా మంత్రోచ్చారణ చేసి దొరుకుతుంది మన దగ్గర. పటాపంచలైపోయేసి అన్ని రకాలుగా డబ్బు, ఆదాయం, వనరులు అందరూ మన మనిషికి వచ్చి మన దగ్గరికి వచ్చేలాగా ఆకర్షణ ఉంటుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. ఇంకా మన దగ్గర చాలా రకాల వస్తువులు ఉన్నాయి, మంత్రోచ్చారణ చేసి ఉంటాయి. మీ సమస్యను బట్టి పరిష్కార మార్గం చూపిద్దాం. ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఈ పరిహారం అయితే మీకోసం. ఈ పరిహారం అయితే ఖచ్చితంగా మీకోసమే. ఈ రాశివారు అయితే కనుక ఒక జాజికాయ తీసుకోండి. తెల్ల జిల్లేడు ఏరు చిన్నది, నల్ల ఉమ్మెత్త ఏరు చిన్నది, ఈ మూడు తీసుకోవాలి. ఈ మూడు తీసుకొని భోజపత్రం అని ఉంటుంది, మనకి పూజా సామాగ్రిలో దొరుకుతుంది. భోజపత్రం అంటారు. చెక్కతో చేసినటువంటి ప్యూర్ పేపర్ అంటారు అనమాట. పేపర్ అంటే మిషన్లో వేసి రంగరించి పేపర్లో వస్తుంది కదా, అది భోజపత్రం అంటారు. మనకి చూస్తే తెలుస్తూ ఉంటుంది భోజపత్రం అంటే ఏంటనేది. అయితే ఆ భోజపత్రం పైన మీ పేరు, ఎవరైతే విడిపోయారో వారి పేరు రాయండి. రాసి మధ్యలో స్వస్తిక్ వేయండి. ఆ పేరుకి ఈ పేరుకి మధ్యన స్వస్తిక్ వేయండి. స్వస్తిక్ వేసి చుట్టూతా కూడా ఇంటూస్ గీయండి. ఇంటూ అష్టదిబ్బంధన అన్నట్టుగా 8 ఇంటూ గీయాలి. 8 రకాల ఇంటూలు రౌండ్ వైర్గా గీస్తూ ఉండాలి దానిపైన. అది రెడ్ ఇంక్ పెన్ అయినా, బ్లూ ఇంక్ పెన్ అయినా, బ్లాక్ ఇంక్ పెన్ అయినా రాయొచ్చు. ఆ భోజపత్రం మీద రాసి జాజికాయ, పసుపు కొమ్ములు 2, 2 పోకలు ఒక్కలు, జాజికాయ ఒకటి, జాజికాయ ఒకటి. దాంతోపాటు మీరు ఒక ఎల్లో కలర్ వస్త్రం తీసుకొని దాంట్లో ఒక 3 దోసిట్లు బియ్యం, ఇలా 3 గుప్పెట్లు బియ్యం, దాంట్లో పసుపు, కుంకుమ, గంధం, ముగ్గు, 1 రూపాయి కాయిన్, దాంతోపాటు నేను చెప్పినటువంటి పసుపు కొమ్ములు, జాజికాయ, ఒక్కలు ఇవన్నీ కూడా వేసి ముడుపు కట్టేయండి. ఎర్రదారంతో ముడుపు కట్టండి. ముడుపు కట్టి మీ దేవుని మందిరంలో పెట్టండి. రాసిన రోజున ఇది గురువారం శుక్రవారం రాయాలి. భార్యాభర్తలు కలవటానికి, ఇది విడిపోయి ఉంటే కలవటానికి గురువారం శుక్రవారం రోజున ఈ పరిహారం చేసుకోండి. పూజ మందిరంలో పెట్టి చక్కెర పొంగల్ చేయండి. 3 రోజులు చక్కెర పొంగల్ చేసి నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టేసి ఆ ముడుపుని 3 రోజుల తర్వాత తీసుకొని వెళ్ళి ఎక్కడైనా పారేటువంటి నీటిలో వేయండి. వేస్తే అంతటితో మీకు విడిపోయినటువంటి భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఎలాంటి పరిస్థితులు విడిపోయినా మళ్ళీ తిరిగి వచ్చేదానికైతే ఖచ్చితంగా అవకాశం దొరుకుతుంది మీకు. ఈ ప్రయత్నం చేసి చూడండి. జై శ్రీమన్నారాయణ. ఈ పరిహారం ఈ రాశివారు చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా మీకు విడిపోయినటువంటి భార్య మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా ఉందా? ఈ పరిహారం చేయండి. విడిపోయినటువంటి భర్త అతనే కావాలని మీకు అనిపిస్తే కనుక ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి, వచ్చేస్తాడు. ఏమిటంటే ఒక రాగి పాత్ర తీసుకోండి, చెమ్ము, గ్లాసు, పాత్ర ఏదైనా తీసుకోండి. తీసుకొని దానిపైన మూత ఉంటుంది కదా, ఆ మూత కింద పెట్టండి. సింహద్వారానికి లోపల నుంచి బయటికి వస్తూ ఉంటే రైట్ సైడ్లో ఉండాలి, బయట నుంచి లోపలికి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉండాలి. గడప పక్కన ముందు అంటే లోపల మనం బయటికి వెళ్ళే దారిలో గడప పక్కన లోపల నుంచి బయటకు వస్తుంటే రైట్ సైడ్ కింద ప్లేట్ పెట్టి దానిపైన భోజపత్రం లేదా మోదుగాకు అంటారు కదా, మోదుగాకు వేయండి. మోదుగాకు పైన మూత పెట్టేసేయండి. చిన్న ఇట్లా ఇట్లా పెట్టేసేయండి మూత ఎలికల. దాంట్లో పాత్ర, గ్లాసు, చెమ్ము ఏదో ఒకటి పెట్టేసి దాని లోపల నీళ్లు వేయండి. నీళ్లు వేసి దాంట్లో మందార పువ్వు ఒకటి, రోజు పువ్వు ఒకటి వేయండి. ప్రతిరోజు నీళ్లు మార్చండి, పువ్వులు మార్చండి. దాంట్లో ఒక జాజికాయ వేయండి, మిరియాలు ఒక 4 వేయండి, తెల్ల ఆవాలు ఒక 4 వేయండి, మెంతులు ఒక 4 వేయండి. ఇవి వేసిన నీళ్ళు అక్కడ పెట్టేయండి. ప్రతిరోజు కూడా ఉదయించే సూర్యునికి నీళ్లు ఆర్జన ఇవ్వండి. ఇది వేరు, ఇది వేరు, రెండు చేయండి. ఈ రెండు చేస్తూ నాగపడిగలు కానీ, మానసదేవి అమ్మవారు కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు కానీ, పుట్ట దగ్గర కానీ, కుమారస్వామి, అయ్యప్పవారి స్వామి, ఇక్కడ ఈ ఆలయాల్లో మాత్రమే మీరు చలిబిడి, చలిబిడి అంటే అందరికీ తెలుసా? తెలియకపోతే బియ్యం పిండి, బెల్లం కలిపినటువంటి బియ్యం పిండిలో సజ్జలు ముందు రోజు నానబెట్టి, ఒక 2 గుప్పెళ్ళు సజ్జలు నానబెట్టి అవి ఒక వస్త్రంలో, కాటన్ వస్త్రంలో కడితే చిన్న చిన్న మొలకలు వస్తాయి. తెల్లవారిన తర్వాత ఓ 4 గంటలు నానిన తర్వాత కడితే మొలకలు వస్తాయి. ఆ మొలకలు వచ్చినటువంటి సజ్జల్ని ఈ చలిబిడిలో కలపండి. బియ్యం పిండి బెల్లం కలిపినటువంటి పిండిలో కలిపేసి అక్కడ స్వామివారికి నైవేద్యం పెట్టండి. ఏ సమస్య అయితే భార్యాభర్తల మధ్య ఉందో ఆ సమస్య విడిపోవాలని. ఇవన్నీ కూడా మీరు ఒక 21 రోజు చేయండి. ఖచ్చితంగా విడిపోయినటువంటి భార్యాభర్తలు ఖచ్చితంగా కలుసుకుంటారు. ఇలా ఇలా చిటికలో అయిపోతుంది. కోర్టు వరకు వెళ్ళినటువంటి సమస్యలు కూడా పటాపంచలైపోతాయి. ఈ ప్రయత్నం చేసి చూడండి. జై శ్రీమన్నారాయణ.